Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకు అందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము ఐగుప్తుపై తీర్పు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యెషయా గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనం చదువుకుందాం. ఐగుప్తును గూర్చిన దేవోక్తి: యెహోవా వేగము గల మేఘము ఎక్కి ఐగుప్తునకు వచ్చుచున్నాడు. ఐగుప్తు గ్రహములు ఆయన సన్నిధిని కలవరపడును. ఐగుప్తీయుల గుండె కరుగుచున్నది. ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ ప్రతి దినము కూడా ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి కనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఆయన ఎంతగానో స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఉదయకాల వేళలో మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో ఐగుప్తును గూర్చిన దేవోక్తి మనం చూస్తుంటున్నాం. ఐగుప్తు దేశము విగ్రహారాధన కలిగిన దేశంగా మనం చూస్తాం. ప్రారంభంలో ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు. ఈ దేశం మీదకి దేవుడు ఇచ్చిన తీర్పు నుంచి నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు ఎన్నో ఉన్నాయి. ఐగుప్తు దేవతలను, యాజకులను రక్షించుటకు మరి ఐగుప్తు గురించిన దేవోక్తి: యెహోవా వేగము గల మేఘము ఎక్కి ఐగుప్తుకు వచ్చుచున్నాడు. ఐగుప్తు గ్రహములు ఆయన సన్నిధిని కలవరపడును అని చెప్పేసి చూస్తున్నాడు. ప్రభువైన యేసు కూడా రెండవ రాకడలో మేఘారూఢుడై వస్తాడు అని చెప్పేసి మనం చూస్తాం. ఒకప్పుడు ఐగుప్తు దేవతలకు తీర్పు జరిగింది. తాను ఒక్కడనే దేవునిని చూపించాడు. ఐగుప్తు వారు గ్రహాన్ని పూజిస్తున్నారు. వారి హృదయంలో భ్రష్టత్వము, మూఢత్వము ఎంతో ఘోరమైనదిగా మనం చూస్తుంటున్నాం. మరి ఐగుప్తు మీదకి ప్రకటించిన ప్రకటింపబడిన తీర్పు ఏంటి అంటే, యెషయా గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి నుంచి పదిహేడు వచనాల్లో దేవుడు ఐగుప్తు దేశం మీద తన యొక్క తీర్పు ప్రకటించినప్పుడు వారి విగ్రహములు కలవరపడతాయి. వారి యొక్క ఆలోచన శక్తి దేవుడు తీసివేశాడు. వారి యొక్క సముద్ర జలములు ఇంకిపోయాయి. అంతేకాదు, నైలు నదీ తీరమున నున్న పైరంతయు ఎండిపోయింది. ఫరో యొక్క ఆలోచన యొక్క మరి ఆలోచనకర్తలు అవివేకులైపోయారు. మూర్ఖత్వము గల ఆత్మను దేవుడు ఐగుప్తు దేశం మీద క్రమరించినట్లుగా చూస్తాం. నా మరి ఐగుప్తు ఆర్థిక వ్యవస్థ అంతా నైలు నది మీదనే ఆధారపడి ఉంది. నైలు నది ఎండిపోవడం భయంకరమైన విపత్తు. అంతేకాదు, దుష్టులకు పాలనలో వర్షం రాలేదు, పంటలు లేవు, నదుల్లో చేపలు లేవు, జాలులకు పని లేదు, చేనేతలకు పని లేదు, రైతులకు పని లేదు. నైలు నది ఎండిపోగా మరి దుస్థితి సంభవించినట్లుగా చూస్తుంటున్నాం. ఆత్మీయ నదులు ఎండిపోతే పరిస్థితి అలాగే ఉంటుంది. మరి ఇక్కడ మనం గమనించుకున్న మనం చదివినటువంటి లేఖన భాగం మనం గమనించినట్లయితే కీర్తనలు కీర్తనలు పదిహేడవ కీర్తన పదిహేడవ కీర్తన పదవ వచనం చదువు. పదిహేడవ కీర్తన పదవ వచనం. వారు తమ హృదయమును కఠినపరుచుకొని ఉన్నారు, వారి నోరు గర్వముగా మాట్లాడును అని చెప్పి చూస్తుంటారు. ఇక్కడ మనం గమనించినట్లయితే దావీదు చేసినటువంటి ప్రార్థన ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. నోటి మాట బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నానని నాలుగవ వచనంలో చూస్తాం. నీ కనుదృష్టి న్యాయంగా చూస్తున్నానని చెప్పేసి అని రెండవ వచనంలో చూస్తాం. అంతేకాదు కానీ ఐదవ వచనంలో నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను, నా కాలు జారలేదని చెప్తున్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. మరి పదే వచనంలోకి రాగానే వారు వారు అంటే కింద ఫుట్ నోట్లో వారు తమ క్రొవ్వుతో హృదయము మూసుకునిరి అని చెప్పేసి చూస్తుంటున్నాం. తమ హృదయములు కఠినపరుచుకొని ఉన్నారు, వారు వారి నోరు గర్వముగా మాట్లాడుచున్నదని మనం చూస్తుంటున్నాం. మరి పంతొమ్మిది నుంచి మరి ఇరవై రెండు వచనాలు గమనిస్తే దేవుడు ఐగుప్తు దేశం మీదకి తీర్పును కుమ్మరింపగా వారు దేవుని వైపుకు తిరుగు మరి తిరుగుతారు. మరి వారు యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన వారి నిమిత్తము శూరుడైన రక్షకుణ్ణి పంపుతాడు. మరి ఐగుప్తీయులు యెహోవాను తెలుసుకోగా ఆయన వారి ప్రార్థన అంగీకరించి వారిని స్వస్థపరిచినట్లుగా చూస్తాం. అక్కడ సహాయము దొరికినట్లుగా వాళ్ళకి ఐగుప్తులకు కలిగిన సహాయాన్ని మనం చూస్తాం. మరి యెషయా గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై ఐదులో చూసినట్లయితే ఐగుప్తుకు కలిగిన ఆశీర్వాదమును మనం గమనించినట్లయితే ఇశ్రాయేలు మాత్రమే కాకుండా ఐగుప్తులు కూడా యెహోవాను సేవిస్తారు. వారు భూమి మీద ఆశీర్వాద కారణముగా ఉంటారు. మరి దేవుడు దేవుని జనముగా ఐగుప్తీయులు పిలువబడతారు అని చెప్పేసి అని మనం అక్కడ చూస్తాం. అయితే ఐగుప్తు నుండి వారిని విడుదల విం విడిపించాడు. మరి అంతే మాత్రమే కాదు కానీ మనల్ని కూడా ఆయన విడిపించాడు పాపపు కట్ల నుండి, పాపపు మరి ప్రాంతాల నుండి, ఆ యొక్క ఆ బానిసత్వం నుండి మనం తప్పించాడు, మనల్ని విమోచించాడు. మరి ఆయన కార్చినటువంటి ఆ పరిశుద్ధమైన రక్తంలో మన ప్రతి పాపమును కడిగి నీతిమంతులుగా పరిశుద్ధులుగా చేశాడు. మరి దేవుడు మరి ఆయన ఐగుప్తులకు వారికి మరి ఎంతో తీర్పు తీర్చాడు. అయితే మరి ప్రభు రాకడ అతి సమీపంలో ఉన్నది, మరి తీర్పు ఉన్నది. మరి తీర్పులో ఆయన మరి మరి తీర్పు తీర్చబోతూ ఉన్నాడు. ఆ తీర్పులో మనము కూడా నిలవబడవలసిన వారముగా ఉన్నాం. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన వాక్యానికి విధేయులమై ఆయన సన్నిధిలో భయముతో వణుకుతూ ఆయన నిత్యము ఆయన స్తుతించాలి. ఎందుకంటే ఆయన నీ పట్ల నా పట్ల చేసిన ఉపకారములు ఎంతగానో ఉన్నాయి. బానిసత్వం నుండి తప్పించాడు, విమోచించాడు, రక్షించాడు, సహాయం చేశాడు, ఆరోగ్యం ఇచ్చాడు, భద్రత ఇచ్చాడు, నెమ్మది ఇచ్చాడు. మరి ఇంతగా మన పట్ల చేసినటువంటి ఆ దేవాది దేవుణ్ణి ఉదయకాల వేళలో ఆయన మనం స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు తండ్రి. ఈ లోకంలో మేము ఉంటుండగా ఆయన మమ్మల్ని కాచి కాపాడినందుకు మీకు వందనాలు. పాపపు దాసత్వము నుండి తప్పించి అయినా దేవా తండ్రి విమోచించి రక్షణ ఇచ్చి నీ కృపలో మమ్మల్ని భద్రపరుచుకొని అయినా మీరు మా పట్ల చేసిన ఉపకారములకు మేము ఏమిచ్చినా కూడా తండ్రి రుణస్థులముగా ఉంటున్నాం. ఉదయకాల వేళలో తండ్రి ప్రభా, మహాగణుడు మహోన్నతుడైన మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే ఈ స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.